అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం 7 ఎకరాల సైట్ చూడడానికి వెళ్తున్నాము. ఈ డబుల్ రోడ్ నుండి కేవలం సుమారుగా మనకి 3 కిలోమీటర్ల పైన వస్తుందండి. 3 నుంచి 4 కిలోమీటర్లు వస్తుందని అనుకుంటున్నాను. ఈ డబుల్ రోడ్ నుండి దగ్గరేనండి. ఇది ఒక మండల కేంద్రం. ఈ మండల కేంద్రం నుంచి సుమారుగా మనకి 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే వస్తుందని అనుకుంటున్నానండి. ఇది ఎగ్జాక్ట్ దగ్గరే. రోడ్డు అయితే బాగానే ఉంటుంది. ఇది డబుల్ రోడ్ నుంచి మనకి సుమారుగా 3 నుంచి 4 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి ఈ సైట్ వస్తుంది. 7 ఎకరాల సైట్ అండి. ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 7 ఎకరాలు, ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం 38 లక్షలు చెప్తున్నారు, కానీ మనకి ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ అనకాపల్లి జిల్లా కేంద్రానికి వచ్చేసరికి సుమారుగా 40 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అలాగే విశాఖపట్నం జిల్లా కేంద్రానికి వచ్చేసరికి 70 కిలోమీటర్ల దూరం ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్లు, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. దాదాపుగా మనకు విశాఖపట్నం నుండి డబుల్ రోడ్లో ప్రయాణించి కేవలం 3 నుంచి 4 కిలోమీటర్లు మాత్రమే సింగిల్ రోడ్డు మట్టి రోడ్లో ప్రయాణించి చేరుకోవచ్చండి. ఇది మనకి సింగిల్ రోడ్డు. మండల కేంద్రం నుంచి మనం సింగిల్ రోడ్లో 3 నుంచి 4 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మనకి ఈ సైట్ అనేది వస్తుందండి. రోడ్డు అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చాలా జెన్యూన్గా ఉంటాయండి. సాయిల్ ఏ విధంగా ఉన్నది, రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి క్లియర్గా. ఏ విధమైన సాయిల్, చుట్టూ రైతులు ఎవరున్నారు, చుట్టూ ఏ పంటలు పండుతాయి, ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇప్పుడు సింగిల్ రోడ్ నుంచి ఈ రోడ్లో కేవలం 200 మీటర్లు మనం ఈ రోడ్లో ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. మనం సింగిల్ రోడ్ నుంచి కేవలం 200 మీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇది కాలువ గట్టు పక్కనే మనకి వీడియోలో చూస్తున్నారు చిన్న కాలువ అండి. కాలువ గట్టు నుంచి మనం సైట్ని చేరుకోవచ్చు. ఇదేనండి మనకి ఇది 20 ఫీట్ రోడ్డు. పక్కనే మన సైట్కి ఆనుకుని పక్కనేనండి ఫామ్ ఆయిల్ తోట వేశారు. మనకి సైట్ను ఆనుకునే పక్కనే మనకి ఫామ్ ఆయిల్ తోట వేయడం జరుగుతుంది. వీడియో ఎక్కువగా ఉందని లెంత్ ఎక్కువ ఉందని ఏమీ ఇదవ్వకండి, ఎందుకంటే మనకి చుట్టూ కూడా పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ రోడ్డు అప్రోచ్ ఉంది, చుట్టూ ఏ పంటలు పండుతున్నాయి, సాయిల్ ఎలా ఉంది అనేది మీకు ముఖ్యంగా తెలుసుకోవాలండి. అందుకోసమనే కాస్త వీడియో లెంత్ అయినా సరే మీకు పూర్తిగా వివరించడం జరుగుతుందండి. ఇదండి మన రోడ్డు, కాలువగట్టు రోడ్డు నుంచి మనం సైట్లోకి వెళ్తున్నామండి. దీనికి 2 రోడ్లు ఉన్నాయండి, ఒకటి కాదు 2 ఉన్నాయి. ఇదొక రోడ్డు. ఇదేనండి మన సైట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఒకటే బిట్టు, 7 ఎకరాలు కూడా మనకి ఒకటే బిట్టు వస్తుందండి. దీర్ఘచతురస్రం ఆకారంలో ఉంటుంది. బిట్ అయితే చాలా బాగుంటుందండి. పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ప్రస్తుతం ఈ సైట్ పక్కనే కూడా బోర్లు ఉన్నాయి. ఆ బోర్లు వచ్చేసి మనకి 100 అడుగుల్లో మనకి 2 ఇంచులు వాటర్ వస్తుందని చెప్పి చెప్తున్నారండి. మీరు చూడవచ్చు. ఈ సైట్ను ఆనుకుని కొబ్బరి తోట అనేది ఉందండి. ఇంకోటి సరుగుడు తోట, చుట్టూ కూడా చెరుకు తోటలు కూడా ఉన్నాయండి. అలాగే ఈ పక్క సైటులో మనం ఫామ్ ఆయిల్ చూడడం జరిగింది. చుట్టూ కూడా మీరు చూడవచ్చు. మొత్తం 7 ఎకరాలు, ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. బిట్ వచ్చేసి చాలా బాగుంటుంది. బిట్టు చాలా బాగుంటుందండి. దీర్ఘచతురస్రం ఆకారంలో ఉంటుంది. రోడ్డు మీరు చూసారు ఏ విధమైన రోడ్డు. 150 నుంచి 200 మీటర్ల డిస్టెన్స్లో మనకి సైట్ని అనేది చేరుకోవచ్చు. ఈ సైట్ కానుకొని మనకి కొబ్బరి తోట ఉంది, మీరు వీడియోలో చూడవచ్చు. సరుగుడు తోటలు, కొబ్బరి తోటలు, చెరుకు తోటలు ఇలా మనకి ఈ సైట్ చుట్టూ కూడా బోర్డర్లో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చండి. పూర్తిగా ఎర్ర నేల మీరు వీడియోలో క్లియర్గా చూడవచ్చు. పూర్తిగా ఎర్ర నేల అండి, పూర్తిగా మనకి ఎర్ర నేల వస్తుంది. బిట్ అయితే ఆ సరుగుడు తోట కనిపిస్తుంది. ఏదైతే మనకి వీడియోలో ఖాళీగా కనిపిస్తున్న ల్యాండ్ అండి, ఏదైతే మనకి వీడియోలో ఖాళీగా కనిపిస్తుంది, చుట్టూ దూరంగా మనకి సరుగుడు తోటలు అనేవి బోర్డర్లో ఉన్నాయండి. ఈ సైట్కి చుట్టూ కూడా మనకి సరుగుడు తోటలు, అలాగే కొబ్బరి తోట, ఈ తాటిపెండు, తాటి చెట్లు అవన్నీ మనకి బోర్డర్లో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. మొత్తం 7 ఎకరాలండి. ఎకరం ధర వచ్చి 38 లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా 35 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుందండి. సాయిల్ అయితే మాత్రం చాలా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా మంచి రోడ్డు ఫెసిలిటీ. మండల కేంద్రానికి సుమారుగా 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. కరెంటు కూడా మనకి దగ్గరలోనే ఉంది. మనకి 3 ఫేజ్ కరెంటు కూడా ఏదైతే ఫామ్ ఆయిల్ మొక్కలు చూసారో ఆ పక్కనే ఉందండి. మనం సైట్లో కూడా మనం పవర్ని తెచ్చుకోవచ్చు. ఈ సైటుకు చుట్టూ కూడా మనకి 3 ఫేజ్ కరెంటు ఉన్నదని చెప్పుకోవచ్చండి సైటుకి దగ్గరలో. ఇది అనకాపల్లి జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్లు, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చండి. చుట్టూ కూడా సైట్ చుట్టూ కూడా ఒక పక్క తాటిపెండు, తాటి చెట్లు, ఇంకొక పక్క సరుగుడు తోటలు, ఇంకొక పక్క కొబ్బరి మొక్క తోట అనేది మీరు వీడియోలో చూడడం జరిగిందండి. బిట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీర్ఘచతురస్రం ఆకారంలో ఉంటుందండి. ఈ 2 రోడ్లు వస్తుంది, 2 రోడ్లు వస్తాయండి ఈ సైట్కి వచ్చేసి. ఓవరాల్గా సైట్ అయితే బాగానే ఉందండి. పూర్తిగా ఎర్రనాలు వస్తుంది. తార్ రోడ్డుకి వచ్చేసి 200 మీటర్లు దగ్గర ఉంటుందండి. సింగిల్ రోడ్డుకి మండల కేంద్రానికి 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ సైట్కి దగ్గరలో సుమారుగా ఒక 2 కిలోమీటర్న్నర తర్వాత మనకి పెద్ద లేఅవుట్లు ఉన్నాయండి. లేఅవుట్స్ గతంలో వేసి వాటిని సేల్ చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో వస్తుంది. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.